శ్రీ ఆదిశంకరాచార్యుల శివానంద లహరి.
किमन्यैर्बहुभिः प्रदर्शनवचः पैठीर्यपीठे स्थितैः किमुक्तैरवदानशालिवचनैर्वा भर्षारदैरम्भसि। सन्देहच्छिदुरः प्रतिष्ठितपद्भ्यामानन्दपाथोजुषः। श्रीमत्कैलासनाथ मे भवदृशां सौख्यं न लोभाय मे।
అధిక పద ప్రదర్శన చేసే వాగ్ములను చూసి నాకు ఆశ లేకపోవాలి. వారు చెప్పే అద్భుత వాక్యాల పట్ల నాకేమీ ఆసక్తి లేదు. అందరి వాగ్వైభవాన్ని మించి సందేహాలను తొలగించి ఆనందమయమైన మార్గంలో నడిపించే కైలాసనాథు నిన్ను దర్శించడం వల్ల పొందే ఆనందమే నాకు చాలు. గంగాధార సహాయ కుండలధర కలేశాపహ కారుణ్యన త్ర్యంబక్ త్రిపురాంతక్ త్రినయన్ త్రైలోక్యనాథ ప్రభో గంగాధార విభో గిరీశ్వర విభో వాగీశ్వర శంకర స్వామిన్ విశ్వవిదిత్ ప్రభో గిరిశ భక్తిం విదేహి మయి. ఓ గంగాధరా, ఓ త్రినేత్ర, ఓ త్రిపురాంతకా, ఓ కరుణాసాగరా, ఓ గిరీశ, ఓ విశ్వప్రభో, ఓ వాక్స్వరూపా, ఓ శంకరా, నీవు గిరులకి అధిపతి, నీవు గంగానాథుడు, నీవే స్వామి. నా హృదయంలో భక్తి నిలుపుము. దూరీకత్త కులేశ్వరత్వమసతో దారిద్ర దుఃఖాపశంభో భక్తికటేక్షణేన సతతం సంసేవితోస్మత్కృతే యత్తే లీల కథా సుధార సపుటం భాగీరథీ భావనం సామే వాంఛిత పూర్ణతా భగవత శ్రీచరణాలంబనం.
శంభో, నీవు దుష్టత్వాన్ని నశింపజేసేవాడవు, కులభ్రమను తొలగించేవాడవు, దారిద్ర్యమును తొలగించేవాడవు,
నీ లీలా కథలు భాగీరథిని పోలిన అమృత ప్రవాహం లాంటివి. ఆ లీలా కథల ఆస్వాదమే నాకు పరిపూర్ణత. నీ పాదార విందాలను ఆసరగా చేసుకోవడమే నా లక్ష్యం.
అజ్ఞాతం మమ దోషమేకం పరం జానామి కిం బ్రూహే యత్తే తన్మయినాథ దుష్కృతమి స్తోకం న వా సర్వథా ధత్సే కిం న కదాచిదర్థది భవంత్వాం దృశ్యమానోప్యహం త్వత్తో మే పశుపాలక త్రిభువనైక ప్రాణనాథ ప్రభో. ఓ ప్రభూ, నా పాపం నాకు తెలియదు, తెలిసినదైనా చెప్పలేను. అది ఎంతో తక్కువ కావచ్చును, లేక పూర్తిగా ఉండకపోవచ్చును. నిన్ను చూసిన తరువాత కూడా నేనేమీ సంపాదించలేకపోయాను. అయినా నీవు నాకు త్రిభువన ప్రాణనాథుడివి, నన్ను రక్షించు ఓ పశుపాలక.
శూలం కర్పూరధౌతం కరచరితగణై సంవృతం వామభాగం శోభం సంధాయ వేష్టం మృగమద్దిల్సచ్చందనం చారుకంఠం ఫాలం నాగేంద్రబంధం జటితమపి చ యుగ్మేన రక్తోత్పలానా.
శంభో వక్త్రం వదాన్యం ధాలదదనకం చిన్మయం కల్పయహం. ఓ శంభో, నీ కరచరణముల వల్ల నిండిన శూలాన్ని, వామ భాగంలో ఉన్న ఉమాదేవిని చందనంతో అలంకరించిన అందమైన కంఠాన్ని, నాగభరణాలతో సజ్జితమైన కపాలాన్ని, రక్త కమలాలతో అలంకరించిన ముఖాన్ని, శుద్ధబోధ రూపమైన నీ శుభ్రమైన ముఖమును ధ్యానిస్తున్నాను.
శంభో స్వప్న నివాసిని సులలితా విద్యా శివా చేతసా పశ్యన్ నిత్య నరాధిపాక్షితి భుజ కుర్వంచ విద్యానత తేషాం సంపతమేన్సికాత సులతాప్సై సఖిలైశ్వర్యవాన హచ్చాకజిలేశర ప్రణహినై సేవా పరినిశేషే.
ఓ శంభో, లాజునపు గిరి పాలించేవారు నీపై భక్తికే ఖానం చేస్తూ మీ సప్ల స్వరూపమైన విద్యలు పొందుతూ హరీశ్వరం సిద్ధి లక్ష్మిని సులభంగా పొందుతారు. అలాంటినే నాకు కావాలే, నీ సేవ కోరే, నీ సంపదలన్నింటినీ పొందాలనే ఆశ ఉందు.
శ్రీరామో చ సపాద పంచచయుజం నోపానమాధ్వాయయం ధన్యాస్తే విలోచనే శపదఫీతిష్ట్యా చకాదర్యతాం సేవాయ దశష్ట్యకోజ సకలామాపత్సమాలోద్య శంభుపేషదీక్షణేన సదల సంసాల ఖర్జహౌ స్కీలైన బక్కలు మీ బాగా పద్మాల మికమకల బైకరించడం వలన ధన్నులు మౌడారు. అధికర్షించడం వల్లనే వారికి వామగతిల దెంచిల పిట వస్సు సేవలో నిలిచిన వార పూడాని
ఆగాగంగా తీసుకొని సంసార హుడ్వాలెన్ని బిగి తొలగించుకున్నారు. ఓ శంభో, నీ కటాక్షంతో సాధువై.